Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. నిన్నటి వీడియోలో నన్నారి షర్బత్ గురించి షేర్ చేశాను కదా. సుగంధ పాలవేరులో జ్యూస్ తాగితే ఎండవేడి నుంచి చాలా త్వరగా బాడీ కూల్ అవుతుంది అని. సో ఆ బాటిల్ సరిగ్గా కనిపించలేదు, ఒకసారి చూపించమని అడిగారు మన వ్యూవర్స్. ఇది హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి మళ్ళీ ఒకసారి ఇవాళ చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి ఇందులో కొన్ని ప్రిజర్వేటివ్స్ ఉంటాయండి. మేము ఫ్రీక్వెంట్గా కూడా ఇది యూజ్ చేయట్లేదు. ఎప్పుడన్నా సరే బాగా థర్స్టీగా ఉంది, ఏదైనా చల్లగా తాగితే బాగుంటుంది అన్నప్పుడే వాడుతున్నాము. అండ్ వేడి చేసినప్పుడు కూడా తాగుతూ ఉన్నా అనమాట. ఇది వచ్చేసరికి లెమన్ జ్యూస్లో యాడ్ చేయొచ్చు, నిన్న వీడియోలో షేర్ చేశాను. అండ్ ఇంకొక క్వశ్చన్ కూడా అడిగారు మన వ్యూవరు, బెండకాయ ముక్కలు కట్ చేసి మీరు ఫ్రిడ్జ్లో పెడతారు కదా, ఓవర్ నైట్ ఉంచేస్తారు కదా, జిగురు రాదా అని. బెండకాయ ముక్కలు బాగా లేతగా ఉన్నాయనుకోండి, ఆబ్వియస్లీ జిగురు వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏం ఫాలో అవ్వాలి అని అంటే, బెండకాయలు కడిగిన వెంటనే తుడిచేసేయాలి. అప్పుడు కూడా కొంచెం జిగురు అనేది అవాయిడ్ చేయొచ్చు. లేత బెండకాయలకి ఎట్లయినా కొంచెం జిగురు ఉంటుందండి. నేను తీసుకున్న బెండకాయలు మరీ ముదురుగా లేవు, అలా అని చెప్పి మరీ లేతగా లేవు. మాకు ఇట్లాంటివి ఎక్కువ దొరుకుతాయి కాబట్టి నాకు ఆ ప్రాబ్లం అయితే ప్రస్తుతానికి రాలేదన్నమాట ఎప్పుడు కూడా. సో ఇప్పుడు చూసారు కదా, ఇది ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసి next day morning curry prepare చేస్తున్నాను. నాకైతే ఎక్కువగా ఇలా జిగురు వచ్చినట్టు అనిపించలేదు. అండ్ వాటర్ కూడా ఎక్కువ రాలేదు. ఎందుకు అని అంటే నేను లేట్ నైట్ కట్ చేసుకుంటాను. బెండకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత డే అంతా కూడా ఫ్రిడ్జ్లో ఉండదు కదా, అంటే ముందు రోజు night nine o'clock or ten ఓ క్లాక్కే cut చేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ కల్లా నేను వాడేస్తాను అది. ప్రతిసారి కూడా నేను ఇలాగే చేస్తూ ఉంటాను. జస్ట్ ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ ఉండటం వలన ఫ్రిడ్జ్లో పెద్దగా వాటర్ అయితే అక్యూములేట్ అవ్వదు. ఆఫ్టర్నూన్ లంచ్లోకి రైస్ బదులు కీన్వా తీసుకుందాము అనుకున్నా. సో కీన్వా అయితే ఫస్ట్ నానబెట్టేసి ఆ తర్వాత కుక్ చేస్తా. అయితే నేనేమో లంచ్లో ఏదో తింటాం మర్చిపోయా. సో దీంతో నేను ఏం చేశాను అనేది ఈ వీడియో ఎండింగ్లో షేర్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. బ్రేక్ఫాస్ట్ కోసమేమో సింపుల్గా అయిపోతుంది అని చెప్పి రాగి జావ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రాగి జావ అయితే చక్కగా మజ్జిగతో తాగొచ్చు, మిల్క్ లేదా కోకోనట్ షుగర్ అట్లా కూడా తీసుకోవచ్చు అనమాట. తర్వాత ఏమో ఇంకా లంచ్ బాక్స్లోకి ముద్దపప్పు చేశాను ఇవాళ. అండ్ బెండకాయ ఫ్రై చేశాను అనమాట. ముద్దపప్పు ఏంటి లంచ్ బాక్స్లోకి అని అనుకుంటున్నారు కదా, యాక్చువల్లీ కొత్తది ఒక లంచ్ బాక్స్ పర్చేస్ చేశాం కదా, అది ఎలా ఉంది టెస్ట్ చేయడానికి అని చెప్పి ఎక్స్పెరిమెంటల్గా ముద్దపప్పు చేశాను. ఈ లంచ్ బాక్స్లో అన్నం అయితే మధ్యాహ్నం వరకు చాలా వేడిగా ఉంటుంది. అంటే అన్నము కూరలు రెండు కూడా బాగా వేడివేడిగా కలిపి పెట్టేస్తున్నాను. సో ఈసారి వచ్చేసరికి ముద్దపప్పు పెట్టాను. వామ్గా ఉంది అని అన్నాడు సిద్ధు. ఎందుకు ముద్దపప్పు వామ్గా ఉంది అనేది నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే పప్పు చాలా వేడిగా పెట్టా, మేబీ అన్నం చల్లబడిపోయిందేమో, అంటే బెండకాయ కూర కలుపుతా కదా, ఈ లోపల అన్నం చల్లబడిపోయి ఉంటుంది, I don't know. So next time ఇంకొంచెం పల్చగా ముద్దపప్పు కలిపి పెడితే బాగా వేడివేడిగా ఉంటుందేమో, టెస్ట్ చేయాలి. ఆల్రెడీ ఈ బాక్స్ డీటెయిల్స్ని త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోస్లో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు స్కూల్ రీఓపెన్ అవుతుంది కదా, సో ఎవరికన్నా హెల్ప్ఫుల్గా ఉంటుందేమో అని చెప్పి. బట్ స్టిల్ మన వాళ్ళు ఇంకా అడుగుతానే ఉన్నారు దీని గురించి షేర్ చేయండి అని. మేబీ స్కిప్ చేసి చూస్తున్నారేమో, I don't know. So ఈ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఒక్కొక్కసారి ఇంట్లో అయితే చాలా రిపేర్స్ వస్తూ ఉంటాయి, ఏదో ఒకటండి, ప్లంబింగ్ ప్రాబ్లమ్ అని, వైరింగ్ ప్రాబ్లమ్స్, సంథింగ్ ఏదో ఒకటి పని చేయకపోవటము. ప్రెజెంట్ మా ప్రాబ్లం ఏంటంటే నైట్ టెన్ అయ్యేసరికి వోల్టేజ్ డ్రాప్ అయిపోతుంది. అసలు ఆ లో వోల్టేజ్ వచ్చేసరికి టెన్కి స్టార్ట్ అయింది, నైట్ వన్ వరకు అలాగే ఉంటుందన్నమాట. ఏసీ అయితే అసలు పని చేయట్లేదు. యాక్చువల్లీ మా ఇంట్లో మూడు ఏసీలు ఉన్నాయి కదా, రెండు ఏసీలు బాగానే ఉంటున్నాయి, మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం సరిగ్గా పనిచేయట్లా. సో మేము ఏం చేసాము అంటే వీగార్డ్ వాళ్ళది ట్రిపుల్ బూస్టర్ స్టెబిలైజర్ ఉంటుంది, అది కొత్తగా ఇవాళ ఇన్స్టాల్ చేయించాము. స్టెబిలైజర్ ఏంటంటే మెయిన్ నుంచి మనకి కొంచెం తక్కువ పవర్ వస్తున్నా సరే దాన్ని చక్కగా బూస్ట్ చేసి మనకి కావాల్సినంత పవర్ అయితే సప్లై చేస్తూ ఉంటుంది. సో మినిమం వచ్చేసరికి నైంటీ వోల్ట్స్ నుంచి పిక్ చేసుకుంటుందంట. సో ఇది వచ్చేసరికి మాకు ఏంటంటే two hundred and ten volts, two hundred and twelve volts అంతవరకు అయితే ఇది బూస్ట్ చేయగలుగుతుంది ప్రస్తుతము. అండ్ ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి, ఎందుకంటే ఇక్కడ సమ్మరు జూన్ జూలై వరకు కూడా ఇట్లాగే ఉంటుందండి వేడిగా. ఈ స్టెబిలైజర్ మేము లోకల్లో పర్చేస్ చేసాము. అండ్ ఆ హ్యాండీమ్యాన్ చెప్పారనమాట, ఇలాంటివన్నీ కూడా మీరు ఆన్లైన్ పర్చేస్ చేయొద్దు, బెటర్ మీరు చక్కగా బయటకు వెళ్ళి డీలర్స్ దగ్గర కానీ లేదా ఏదన్నా ఒక మంచి షాప్ చూసుకొని అక్కడ తీసుకోండి అని చెప్పారనమాట. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను సిద్ధుని పిక్ చేసుకోవడానికని స్కూల్కి వెళ్తున్నాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక మూవీ పెట్టుకున్నా. ఇది వచ్చేసరికి మస్తు షేడ్స్ ఉన్నాయి బ్రో అని. ఆ మూవీ నాకైతే చాలా నచ్చింది. స్లోగా ఉంటుంది, చాలా క్యూట్గా అనిపించింది మూవీ. క్యూట్ అని ఎందుకంటున్నానంటే అసలు ఆ డైరెక్టర్కి రైటర్కి వచ్చిన ఆలోచనని బాగా మెచ్చుకోవాలి. ఒక చిన్న కాన్సెప్ట్ లేదా చిన్న ప్రాబ్లమ్ని పిక్ చేసుకొని దాని నుండి ఒక స్టోరీ బిల్డ్ చేస్తారు కదా, అది చాలా బాగా నచ్చిందనమాట. ఈ కాన్సెప్టే టోటల్లీ డిఫరెంట్ ఉంది. కొంచెం ఎట్లా అంటే మిడిల్ క్లాస్ మెలడీస్ ఆ టైప్లో ఉందన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి, చాలా స్లోగా హాయిగా వెళ్ళిపోతుంది మూవీ. అందరూ బిజీ అండి, మా హస్బెండ్ వర్క్ చేసుకుంటున్నారు, సిద్ధు ఏమో బ్యాడ్మింటన్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను వాక్కి వెళ్దాము అని చెప్పి అనుకున్నా.
గ్రోసరీస్ తీసుకురావడానికి వెళ్తున్నాను. జస్ట్ పుదీనా అవి కొన్ని తెచ్చుకోవాలి ఇంట్లోకి. మా హస్బెండ్ వర్క్ చేస్తున్నారు, ఇంకా తను వాకింగ్ తీసుకెళ్దాం అనుకున్నా, కుదరలేదు. ఇప్పుడైతే బ్లింకిట్లో అయితే ఆర్డర్ చేయట్లా, ప్రతి చిన్నదానికి బ్లింకిట్ అవసరం లేదు అని అనిపిస్తుంది నాకు. సో మార్నింగ్ ఎటు వాక్ చేయలేదు, ఇంక ఇప్పుడు లైక్ వాక్ లాగా కూడా ఉంటుంది కదా, వెళ్ళొచ్చేస్తా. లైట్స్ అన్నీ ఆఫ్ చేయాలి ఇంట్లో, మర్చిపోయాను మీతో మాట్లాడుతూ.
వాకింగ్ నుంచి వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్ అట్లా అయింది. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసుకుందాము అని చెప్పి కీన్వా ఉప్మా చేస్తున్నాను. మార్నింగ్ కీన్వా కుక్ చేశాను కదా, అది ఆఫ్టర్నూన్ తింటా మర్చిపోయాను. అంటే మా హస్బెండ్కి రైస్ పెట్టి నేను అదే తినేసా. సో అందుకని చెప్పి అది కీన్వా వేస్ట్ అవ్వకుండా ఉంటాను కానీ ఉప్మా చేస్తున్నా. ఉప్మా ఎట్లా చేస్తారు అంటే మనకు తెలిసిందే కదా, ఉప్మా తాలింపు వేస్తాము. కుక్ చేసిన కీన్వా తాలింపులో యాడ్ చేసేసి కొంచెం వాటర్ యాడ్ చేశాను. అంటే ఆ ఫ్లేవర్స్ అవి కీన్వా పీల్చుకోవాలి కదా. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. తర్వాత మూత పెట్టేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచా. వాటర్ అయితే చక్కగా ఇవాపరేట్ అయిపోతుంది అనమాట. కీన్వా కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇదైతే సూపర్ టేస్టీగా ఉంది అని చెప్పను. నేను కీన్వా ఉప్మా తినే బదులు కీన్వాని కర్రీస్లో తినడానికే ఇష్టపడుతున్నాను అనమాట. ఇంకా వేస్ట్ అవ్వకుండా ఉంటాను కానీ ఇది చేసుకున్న సోసోగా ఉంది. మార్నింగ్ బెండకాయ కూర అండ్ ముద్దపప్పు చేశాను కదా, ఇంకా ఈవినింగ్ అయితే అవి లేవన్నమాట. అందుకని చెప్పి వాళ్ళకి ఉప్మా చేశాను. మా హస్బెండ్ సిద్ధు ఉప్మా తినేస్తారు. ఇది జస్ట్ వైట్ రవ్వ ఉప్మా. మా డిన్నర్ అయితే సింపుల్గా ఇట్లా కంప్లీట్ అయింది. నేను ఒక్కదాన్ని మాత్రము సెవెన్ థర్టీ కల్లా ఎర్లీ డిన్నర్ ఫినిష్ చేసేస్తున్నాను. ఇలా ఎందుకు అంటే చక్కగా మనం తినేసిన తర్వాత ఏమన్నా మిగతా పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఉంటే ఈ లోపల తిన్నది చక్కగా అరిగిపోతుంది. బట్టలు మడత పెట్టుకుంటూ నేను మూవీ చూస్తున్నాను అనమాట. ఈ లోపల హాయిగా డైజెస్ట్ అయిపోతుంది కదా ఫుడ్. ఈ మూవీ వచ్చేసరికి ఇందాక చెప్పాను కదండి, మస్తు షేడ్స్ ఉన్నాయి బ్రో, ఆ మూవీ అనమాట అది. క్లోత్స్ ఫోల్డింగ్ అదంతా కూడా five o'clock six o'clock అలా చేస్తాను. లేదంటే కొంచెం నైట్ డిన్నర్ తర్వాత చేస్తూ ఉంటాను. యూజువల్గా డిన్నర్ తర్వాత నాకు ఈ పనులే ఎక్కువగా ఉంటాయి. వాషింగ్ మిషన్ వేసుకోవటము, కిచెన్ క్లీన్ చేసుకోవటం, నెక్స్ట్ డే కోసం ప్రీ ప్రెప్స్, క్లోత్స్ ఫోల్డింగ్ ఇలాంటి పనులన్నీ నైట్ చేసుకుంటూ ఉంటాను. క్లోత్స్ ఫోల్డింగ్ అయితే ఒక్కొక్కసారి ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, ఒక్కొక్కసారి ఏమో చాలా టైం పడుతుంది, ఒక్కొక్కసారి నాకే చేయబుద్ధి కాదు. మన వ్యూయర్ ఒకరు దోశ రెసిపీ అడిగారు. సో క్వాంటిటీస్ చెప్తా ఇప్పుడు. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యం అన్నమాట. సో బియ్యం వచ్చేసరికి ఏంటంటే సెకండ్ కప్లో కొంచెం తక్కువ తీసుకుంటాను, ఆ రిమైనింగ్ అటుకులు వేసేస్తా. మళ్ళీ బియ్యం ఎక్కువగా తీసుకొని ఫుల్గా ఎక్స్ట్రా అటుకులు వేస్తే ఎందుకో నాకు మెత్తగా వస్తున్నాయా అని అనిపించింది. సో అలా కాకుండా కొంచెం ఒక గుప్పెడు బియ్యం తగ్గించేసి కొంచెం అటుకులు ఎక్కువ వేస్తున్నాను. గ్లాస్లో బియ్యం మనం ఎంతైతే తగ్గించామో అంత క్వాంటిటీ అటుకులు తీసుకుంటే సరిపోతుంది. అటుకులు కూడా జస్ట్ మనం పిండి రుబ్బుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలు, మంచి కలర్ వస్తుందన్నమాట. ఇది కూడా మన వ్యూవర్సే చెప్పారు. అండ్ మెంతులు వచ్చేసరికి ఒక టీ స్పూన్ మెంతులు మనం నీళ్ళలో నానబెట్టేసి ఉంచుకోవాలి. మెంతులు ఎక్కువ టైం పడుతుంది అనమాట నానటానికి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసేసుకొని తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఫర్మెంట్ చేసుకోవటమే. ఫర్మెంటేషన్ టైం వచ్చేసరికి six hours to ten hours వరకు పట్టచ్చు. ఇంకా ఎక్కువ కూడా ఒక్కొక్కసారి పడుతుంది, అంటే రీజియన్ని బట్టి ఉంటుందన్నమాట. చల్లటి ప్లేసెస్లో ఫర్మెంటింగ్కి కొంచెం అయితే టైం పడుతుంది. సో ఇదన్నమాట దోశ రెసిపీ.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రస్తుతము పిండిలో ఉప్పు కలపల. సమ్మర్ కదా, త్వరగా పులుపు వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఒక ఫైవ్ సిక్స్ days ఫ్రెష్గా ఉండాలి పిండి అని అంటే ఉప్పు కలపకుండా ఉంటేనే బెస్ట్. దోశ పిండిలోంచి త్వరగా వాటర్ రాకుండా ఉండాలి అంటే రుబ్బేటప్పుడు తక్కువ నీళ్ళు యాడ్ చేసుకోండి. నేనైతే మిక్సీలో పడతాను పిండిని, సో అందుకని కొంచెం వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా పులవకుండా ఉండాలి అంటే చక్కగా ఈ సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వచ్చు. ఈ వీడియో తర్వాత Next four days అయితే వీడియోస్ రావండి. నేను విజయవాడ ట్రావెల్ చేస్తున్నాను అని చెప్పాను కదా. ఇంకా నెక్స్ట్ వీక్ వెనస్డే నుంచి అట్లాగా మళ్ళీ బ్యాక్ వ్లాగ్స్ తోటి వస్తాను. దీంతో వీడియో క్లోజ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.